Welcome to New T V Telugu. గత ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఓటమి తర్వాత సైలెంట్ అయిపోయిన మాజీ mp vijaysai reddy ఆ తర్వాత అన్ని పదవులకు రాజీనామా చేసేసి ఏకంగా రాజకీయాలకే గుడ్ బై చెప్పేశారు. ఆ తర్వాత వ్యవసాయం చేసుకుంటానంటూ ప్రకటించిన సాయిరెడ్డి ఇప్పటికే ఏదో ఒక రాజకీయాన్ని తవ్వుతూనే ఉన్నారు. అయితే ఇదే క్రమంలో vijaysai reddy America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ పై చూపిస్తున్న అసహనాన్ని ప్రస్తావిస్తూ ఓ ట్వీట్ చేశారు.
ఇందులో రష్యా చమురు కొంటున్నామన్న కారణంతో ట్రంప్ చూపిస్తున్న ఫ్రస్ట్రేషన్ వెనుక అసలు కారణం మరొకటి ఉందని తెలిపారు. ఈ కారణం వెనుక ప్రధాని మోదీ చేసిన ఆ వ్యాఖ్యలు ఉన్నాయని సాయిరెడ్డి వెల్లడించారు. దీంతో సాయిరెడ్డి ట్వీట్ పై చర్చ జరుగుతోంది. అలాగే ట్రంప్ తాను క్లాస్ కు ఆటోమేటిక్ మెంటర్ గా భావించడం మానుకోవాలని సూచించారు. భారత్ ఆపరేషన్ సింధూర్ను నిలిపివేయడం, పాక్ తో కాల్పుల విరమణ వెనుక తాను ఉన్నట్లు ట్రంప్ పదే పదే చెప్పుకుంటున్న సమయంలో ప్రధాని మోదీ అది పూర్తిగా తమ సొంత నిర్ణయమని తేల్చి చెప్పారు. అయినా ట్రంప్ ఇప్పటికీ భారత్ పాక్ యుద్ధం ఆపింది తానేనని చెప్పుకుంటున్నారు. అయితే మోడీ ప్రకటన తర్వాత ట్రంప్ కు నోబెల్ శాంతి బహుమతి దక్కించుకునే అవకాశం పోయిందని, అందుకే ఇప్పుడు మోదీపై ట్రంప్ అసహనం చూపిస్తున్నారని సాయిరెడ్డి విశ్లేషించారు. ఈ ట్వీట్ తో పాటు భారత విదేశాంగ శాఖ జారీ చేసిన ప్రకటనను కూడా సాయిరెడ్డి జత చేశారు. ఇందులో విదేశాంగ శాఖ రష్యా చమురు కొనుగోలు చేయడం వెనుక ఉన్న కారణాలను వెల్లడించింది. తమ దేశ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని తాము తీసుకున్న నిర్ణయం సరైనదే అని విదేశాంగ శాఖ ఇందులో చెప్పుకుంది. దీంతో ఇప్పుడు సాయిరెడ్డి ఆ ట్వీట్ ను షేర్ చేస్తూ రష్యా చమురు కొనుగోలు నిర్ణయం కరెక్టేనని, ట్రంప్ ఫ్రస్ట్రేషన్ వెనుక పైన చెప్పుకున్నట్లు ఇది కారణం కాదని తేల్చేశారు.